శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము ముప్పై కీర్తన రెండవ వచనం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తున్న మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి దావీదు తన కీర్తనలో ఈ విధంగా తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి. నేను స్వస్థపరిచి యెహోవాను నేనే అని సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, ఆత్మీయ శారీరక బలహీనతల నుండి స్వస్థత అనుగ్రహించి దేవుని వైపు విశ్వాసం కలిగి లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లేటటువంటి కృపాభాగ్యము మనము కోరుకొనవలేను. స్వస్థపరిచే దేవుడు ఆయన ఆరోగ్యమును ఆశీర్వాదం ఇచ్చే దేవుడై ఉన్నాడు. నేను మొరపెట్టగా ఆయన నా మొర ఆలకించును. మరి అనారోగ్యము ఉన్నప్పుడు దేవునికి మొరపెడితే ఆయన ప్రార్థన విని కావలసినటువంటి ఆరోగ్యాన్ని, స్వస్థతను అనుగ్రహించే దేవుడే ఉన్నాడు. కాబట్టి అలాంటి దేవుని ఎంతో నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి సంఘంలో, సమాజంలో వర్ధిల్లును. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.